ప్రపంచ స్థాయి విద్యతో పాటు అత్యుత్తమ క్రీడా శిక్షణ అందించే దిశగా ఒప్పందం చేసుకున్నామని వోక్సెన్ స్పోర్ట్స్ ఆకాడమీ, ట్రిషే ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. అందుకు సంబంధించిన వివరాలను బంజారాహిల్స్లో జరిగిన కార్యక్రమంలో అతిథులు బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్, భారత మాజీ chief selector MSK Prasad, world athletics పతక విజేత అంజు బాబీ జార్జ్లు వెల్లడించారు. ఎడ్యుకేషన్ గైడెన్స్తో పాటు ప్రపంచస్థాయి అవకాశాలను వోక్సెన్ స్పోర్ట్స్ అకాడమీ, సిక్స్ ఎస్ స్పోర్ట్స్ అందిస్తు అన్నాయని గోపీచంద్ తెలిపారు.
మనకి ఇక్కడ వాక్సన్ యూనివర్సిటీ తోటి ఆ, సంయుక్త స్కూల్ వాళ్ళు, సో అందరు కలిపి ఒక స్పోర్ట్, ఎవరైతే చిన్నపిల్లలు స్పోర్ట్ ఆడతారో వాళ్ళకి ఎడ్యుకేషన్ రెండు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి అంజు బాబీ జార్జ్ అథ్లెటిక్స్లో, అలాగే ఎంఎస్కే ప్రసాద్ ఆ, క్రికెట్లో, అలా కలిపి అందరం కలిసి చేయటం జరిగింది. ఇదేంటంటే చిన్నపిల్లలు ప- ఆడాలి చిన్నప్పుడు, వాళ్ళకి ఆ, వాళ్ళ లైఫ్లో ఆట అనేది చాలా అవసరం. పెద్ద అయిన తర్వాత వాళ్ళు పెద్ద ప్లేయర్లు కాలేకపోతే అప్పుడు మధ్యలో వాళ్ళు స్పోర్ట్ను వదిలేసి ఎడ్యుకేషన్ ఫుల్ టైం చేసుకునే అవకాశం మనకి గ్రా స్కూల్ లెవెల్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్ వరకు ఉండాలనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టడం జరిగింది.